ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని రెండో వార్డులో టీడీపీ మహిళా నాయకురాలు వెంగళశెట్టి కళ్యాణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ టీడీపీ మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెంగళశెట్టి కళ్యాణి మాట్లాడుతూ మేనిఫెస్టోను ప్రజలకు వివరించడం జరిగిందని, ప్రజాస్పందన బాగుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ వస్తేనే ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారని, కాబట్టి ఆలోచించి ఓటును వినియోగించుకోవాలన్నారు. పట్టణంలోని రెండో వార్డులో టీడీపీ మహిళా నాయకురాలు వెంగళశెట్టి కళ్యాణి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ టీడీపీ మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెంగళశెట్టి కళ్యాణి మాట్లాడుతూ మేనిఫెస్టోను ప్రజలకు వివరించడం జరిగిందని, ప్రజాస్పందన బాగుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ వస్తేనే ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారని, కాబట్టి ఆలోచించి ఓటును వినియోగించుకోవాలన్నారు. కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్యకృష్ణారెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రామ్కోటరెడ్డి, తనయుడు శశిధర్ రెడ్డి, రెండవ వార్డు రమణయ్య నాయకులు పాల్గొన్నారు.
అన్నా అంటే నేనున్నాను అంటాడురా. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నీళ్లకు వంట దొరికే పేదోళ్లకు. దాన కర్ణుడు అంటే విన్నాము ఇన్నాళ్ళు, కల్లార చూడాలంటే రండి నెల్లూరు. లేదుగా తన సాయం అస్సలు పొందని ఏ ఊరు, అందరి ప్రేమతో తను శిఖరం ఎత్తుకు వెళ్ళారు. తన దారి తీరు జనం జనం, తన పేరు ప్రభంజనం. మనవేమిరెడ్డి అంటే వేకువ, ఆ భాగ్యుల వెలుగు రేఖవా. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే.
యుద్ధాలు ఎన్నో చేసి ఇక్కడి దాకా వచ్చారు. ఏ అర్ధరాత్రి ఆపదన్నా గుర్తొచ్చే పేరు. మాధవ సేవే కాదు మానవ సేవ ఎంతో చేశారు. ఇట్లాంటి నాయకుడుంటే ఇంకెంతో చేస్తారు.
ఎన్ని గుండెలకు అండదండను ఎత్తినాడు రా పసుపు జెండను, అన్న ప్రజా సేవకే అంకితమై వచ్చాడు మనపై బాధ్యతతో.
వేమిరెడ్డి సైన్యమై మనముందామన్నా, మనకు ఏమిరా అని ధీమాగా బతికేద్దామన్నా.
వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో రామకోట రెడ్డి గారి కొడుకు శశిధర్ రెడ్డి గారు, అలాగే ఈ వార్డు ఇన్ఛార్జు, అలాగే మేము మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం పాల్గొన్నాము. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాము. ప్రతి ఒక్క మహిళకి బాబు గారు చెప్పిన పథకాలని ప్రతి ఒక్కటి మేము తీసుకెళ్తున్నాము. ఆ పథకాలు విన్న మహిళలు ప్రతి ఒక్కరూ ఈసారి బాబు గారే రావాలని కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వంద శాతానికి వంద శాతము అత్యధిక మెజార్టీతో గెలబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నారు. నెల్లూరు జిల్లా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు. ప్రతి ఒక్కరూ మా కావ్య కృష్ణారెడ్డి గారిని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి గాని తెలియజేస్తే వీళ్ళు చాలా మంచి వ్యక్తులు, ఖచ్చితంగా మనకి ఉపయోగపడతారు, మేము ఖచ్చితంగా ఓట్లు వేసేది మేము వీళ్ళకేనని చెప్తున్నారు. ఆ స్పందన చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ గెలిచేసింది. ఓన్లీ ఎలక్షన్స్ ఒకటే, ఓటింగ్ ఒకటే మిగిలింది. ఆ ఓటింగ్ రాగానే అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థులు గెలబోతారు. తర్వాత మేము అత్యధిక సంబరాలు చేసుకుంటామని మా మహిళల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.